అయినా ఎవడేం చేస్తాడు అక్కడ, ఎవరిని ఎవరైనా పొడుచుకున్నా.
అంతే కదా!
అందుకని కరెంట్ తీయొద్దని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ప్రదేశం వరకు మాత్రం ఆ టైంకి కరెంట్ ఆగిపోయిందట.
హ్మ్.
అంటే వీళ్ళే ఆపుండాలి విజయ్ బ్యాచ్.
ఓకే. ఓకే. హ్మ్.
అది విచారణ జరగాలి.
హ్మ్. హ్మ్.
అదే అక్కడ వాళ్ళు అడుగుతున్నది, ఏది విచారణ చెయ్యాలి అన్నది. అది సరిగ్గా విచారణ చేస్తే కానీ స్పష్టత రాదు.
హ్మ్. సార్ మామూలుగా నాకు డౌట్, ఎందుకంటే నేను కూడా కొన్ని అప్పట్లో ఈ ఫీల్డ్లోకి రాకముందు నేను తిరిగానులే కానీ ఈ అభిమానంతో ఆ, ఈ హీరోలు ఒక సభ పెడతారు సార్, అంటే మామూలు పొలిటికల్ అనే కాదు, మామూలుగా కూడా వాళ్ళు ఒక టైం చెప్తారు, తొమ్మిది గంటలకల్లా వస్తాం లేదంటే పది అని. ఇంచుమించు ఒక రెండు మూడు గంటలు ఖచ్చితంగా డిలే ఉంటుంది సార్. అంటే అది కావాలని చేస్తారా? ఇక్కడ కూడా అది జరిగింది అనేది ఒక టాపిక్. మామూలుగా ఏ హీరో అయినా ఇప్పుడు పొలిటికల్లోకి వచ్చినా వాళ్ళు ఆ తీరు మార్చుకోరు, దానివల్ల ఇలా ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకు వాళ్ళు నిజంగా ఆ, అంటే వాళ్ళకే ఇమేజ్ కోసమా, ఆ, వాళ్ళకి ఒక- ఒక స్పెషల్ గా చూపించుకోవడం కోసం ఇక్కడ ప్రాణాలు బలిపెట్టేస్తారా? హీరోలకి ఎందుకు ఉంటది ఇది?
అంటే ఇక్కడ బేసిక్గా ఒకటి ఏంటంటే నా కోసం ఎదురు చూడాలి అన్న తపన ఒకటి ఉంటుంది.
ఉమ్,
రెండవది క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడు కూడా ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నాకు బాగా గుర్తు, మీరు అన్న నాకు గుర్తుకొచ్చింది అంటే సరే హీరోల సంగతి పక్కన పెడితే రెండు వేల నాలుగు ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఆ ఎలక్షన్స్ అప్పుడు విజయవాడలో ఆంధ్ర అప్పుడు ఉమ్మడిగానే ఉంది కదా, ఆంధ్రాది మొట్టమొదట ఎన్నికల ప్రచార సభ విజయవాడలో ఇప్పుడు ఇది ఉంది కదా మన.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్.